నమస్తే అండి, నేను రాజవర్ధన్ రెడ్డి ధర్తీ ఫార్మ్స్ నుంచి మాట్లాడుతున్నా. మా Dharthi SPK ఫామ్కు ఈరోజు మా మూలకర్త శశిధర్ గారు, అంటే గుజరాత్కు పోయే టీమునంతా అరేంజ్ చేసి అసలు చాలా ఇంట్రెస్ట్తోన వీరు ఆ రోజు ఒక 60-70 మందితోన మేమంతా గుజరాత్కు వెళ్ళి అంతకుముందు 3-4 సంవత్సరాల నుంచి నేను చేద్దాం చేద్దాం అనే దాంతోన చేద్దామనే దానిలోనే ఉండింటి. కానీ గుజరాత్ పోయి వచ్చిన తర్వాత 100% చేయాలని డిసైడ్ అయిపోయి ఆ నెక్స్ట్ మేము ఒక 12 మంది రైతులలో సార్ కూడా ఒక రైతు, మేమందరం పాలమూరు బిడ్డలమే. పాలమూరులోనే ఇది చేయాలని చెప్పి పాలమూరులో 100% సక్సెస్ చేయాలని చెప్పి 12 రైతులతోనే మనం ఈ 5 లేయర్ ఫార్మింగ్ స్టార్ట్ చేసినాం. దేవుని దయ వల్ల నేను స్టార్ట్ చేసినప్పుడు వాతావరణం అంతా అనుకూలించి కొంచెం మంచిగా తొందర తొందర అవుతున్నది. అవతల 12 మంది రైతులలో 11 మంది కూడా అందరూ స్టార్ట్ చేసే ముళ్ళు ఉన్నారు. కానీ ఈ వర్షాలు ఎక్కువ పడుతున్నందుకు ఇంకా కొంత ఇది చేయరు. సార్ కృష్ణారెడ్డి గారు ఇక్కడనే కల్వకుర్తి మా సార్ది, ఈ మిడ్జిల్ మండలము.
మిడ్జిల్ మండలం.
సారు కూడా ఇటువంటి చేయాలనే ఇంట్రెస్ట్ ఉన్న ఈ ఏజ్లో 73 ఏజ్లో కూడా నేను కెమికల్ లేనటువంటి ఫుడ్ పండించాలి నేను అనే వారు వచ్చారు మన క్షేత్రాన్ని చూడడానికి. వీరు వారి మాటల్లో మన క్షేత్రం గురించి వివరిస్తారు. సార్, మీరందరూ మా క్షేత్రానికి వచ్చిన చాలా చాలా ధన్యవాదాలు సార్.
అందరికీ నమస్కారం అండి. మేము ఇక్కడ ఈరోజు ఇంత పొద్దున్నే ఆల్మోస్ట్ 8 o'clock Eerlapalli గ్రామంలో రాజవర్ధన్ రెడ్డి గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం మనం. ఇప్పుడు జూలై 6th రోజు మీరు చూస్తున్న ఈ మామిడి మొక్క విజయరామ్ సార్ గారు ఫస్ట్ ఆ రోజు 5 లేయర్ మోడల్కి నాంది ఈ మొక్క మామిడి మొక్క విజయరామ్ సార్ గారు నాటారు. 5 లేయర్ మోడల్ స్టార్ట్ చేసి ఈ రోజుకి నాకు తెలిసి 61 డేస్ అయ్యింది.
60
62nd day ఈరోజు. ఇంత అద్భుతంగా అసలు మేము గుజరాత్కి వెళ్ళినాము. గుజరాత్కి ఇంకా దాన్ని తలదాన్య మాదిరిగా ఈ 5 లేయర్ మోడల్ అనేది ఇక్కడ రాజవర్ధన్ గారు ఇంప్లిమెంట్ చేశారు. మనం చూస్తే ఇప్పుడు ఈ చూపించాము ఇక్కడ బార్డర్లో 5 లేయర్ మోడల్లో మనకు మెయిన్గా చెప్పేది ఈ అంతర పంటల లాగా కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. ఈ పసుపు మొత్తం ఇక్కడ అన్ని బార్డర్స్లో పసుపు వేశారు. ఎంత మంచిగా పసుపు వచ్చింది. ప్లస్ అలాగే ఇప్పుడు ఇక్కడ మీరు ఆకుకూరలు మధ్యలో ఆకుకూరలు, ఇక్కడ చుక్కకూర ఉంది, ముందు చూస్తే కొత్తిమీర, మళ్ళీ అక్కడ ఎర్ర తోటకూర, ఇట్లా కూరగాయలన్నీ వేసిండ్రు. మహావృక్షాలు వృక్షాలు అన్నీ కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ అరటి మధ్యలో మీరు ఇది చూపించమ్మా, అది ఇగో గ్లిసీడియా, మునగ, గ్లిసీడియా, అవిస, ఇట్లా 3 రోలు.
గ్లిసిడియా.
ఇక్కడ అరటి మధ్యలో మళ్ళీ మనకు పెద్ద మొక్కలు వృక్షాలు, అక్కడ మామిడి, అక్కడ కొబ్బరి, ఇక్కడ కొబ్బరి. మీరు చూసారంటే ఇంత సక్సెస్ఫుల్గా ఈ 5 లేయర్ మోడల్ ఇక్కడ ఒకసారి, ఇక్కడ నుంచి ఒకసారి చూపించు అట్లా.
నాకు తెలిసి మహబూబ్‌నగర్ జిల్లాలోనే ఇది ప్రప్రథమంగా ఇక్కడ సార్ ఇంప్లిమెంట్ చేసిండ్రు. అండ్ సార్ చెప్పినట్టు డెఫినెట్లీ అందరికీ 12 మంది రైతులకి ఏంటంటే ఆశయం ఈ కెమికల్ ఫ్రీ ఫుడ్ ఇవ్వాలి అందరికీ ఆకుకూరలని. ఇంకొకటి ఏంటంటే నిన్న వినాయక చవితి సందర్భంగా మా కమ్యూనిటీలో హైదరాబాద్లో గేటెడ్ కమ్యూనిటీలో ఒక 1000 కుటుంబాలు ఉంటాయి. అక్కడ ఫస్ట్ హార్వెస్టింగ్ ఇక్కడ ఆకుకూరలు అన్నీ తీసుకొచ్చి నిన్న అమ్మిండ్రు. మేము ఇంత పొద్దున ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే మళ్ళీ డిమాండ్ వాళ్ళు ఇంకా కావాలి అంటే మళ్ళీ వచ్చి సెకండ్ టైం హార్వెస్టింగ్కి వచ్చి ఇప్పుడు తీసుకెళ్తున్నాము. సో ఇంతకు మించిన సక్సెస్, ఆనందం, సంతోషం ఇంకేది ఉండదు. వేరే అందరు రైతులు మీరు చూస్తే ఇది ఓన్లీ 1.5, 2 ఏకర్స్. ఈ 2 ఏకర్స్లోనే ఇంత మంచిగా చేసిండ్రు. సో చిన్న పెద్ద రైతు అనేది లేకుండా తక్కువ ప్లేస్ ఉన్నా కూడా మంచిగా సక్సెస్ఫుల్గా ఇది చేసుకోవచ్చు. లాభదాయకంగా కూడా ఉంటుంది, ఆరోగ్యంగా కూడా ఉంటుందని అందరికీ తెలియజేస్తున్నాము. సో చిన్న రైతులు ఎవరైనా సరే ముందు ముందుగా ఇక్కడ ఏంటంటే ఒక వారానికి ఒక సెషన్ అందరికీ, శనివారం ఒక సెషన్ ఇట్లా ఇంట్రెస్ట్ ఉన్న రైతులు కానీ వేరే ఎవరైనా కానీ వచ్చి ఇక్కడ చూడొచ్చు, సందర్శించి నేర్చుకోవచ్చు. అట్లా నేర్పించాలి అనేది మా యొక్క ఉద్దేశం. ధన్యవాదాలు.
శశిధరు ఇట్లా ఫైవ్ లేయర్ ఇది చేసిండు సార్, చూద్దామని చెప్పిండు. సో అందుకొరకు నేను వచ్చిన. నేను కూడా అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్నే, కానీ అప్పటికి ఇప్పటికి చాలా మార్పులు వచ్చినాయి. ఈ దీంతో మనకు చాలా అనుభవం వస్తుంది. నేను పెడదామనే ఉద్దేశంతో, ఫర్టిలైజర్ లేకుండా పండియాలనే ఉద్దేశంతో నాకు ఇంట్రెస్ట్ ఉంది. ఇదివరకు కుదరలే, కానీ ఇప్పటి నుండి మాత్రం డెఫినెట్గా నేను చేస్తాను. నాకు కడుపు నిండినంత పని అవుతుంది. చూస్తే చాలా బాగుంది. ఇంకొక నెల 2 నెలలు అయినాక చాలా మంచిగా అద్భుతంగా తయారవుతుంది ఇది. అందరూ చూసి ఉపయోగించుకోగలరని మనవి.